నొప్పించాల్సిన అవసరం లేదు ఇది ఒక భ్రమ ఏంటి భ్రమ అంటే వద్దు అని చెప్తే అవతలడు నొచ్చుకుంటాడండి ఏం నొచ్చుకోడు ఆడు నొచ్చుకుంటాడో లేదో తెలియదు కానీ నువ్వు నొచ్చుకుంటాము ముందు అది నీ సమస్య ఆనెస్టీ అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ప్రజల ముందు నిన్ను నువ్వు కనబరుచుకోవటం తప్పు కాదు అది మంచిది ప్రజలు అప్రిషియేట్ చేస్తారు ఒకసారి ఒకసారి ఏంటబ్బా అయినా ఇలా చేస్తున్నాడు అని అనుకోవచ్చేమో కానీ తరువాత నీ సత్ప్రవర్తన ఏమాత్రము వ్యత్యాసం లేకుండా నువ్వు ఆ వ్యక్తిని క్రైస్తవ భావంతో నువ్వు ఎప్పుడైతే దగ్గరకు తీసుకుంటావో అన్నీ అర్థమవుతాయి ఆయనకి ఓకే ఇది ఆయన నిష్ఠ ఒక ఆయన వచ్చాడు నా పైన బాసు అప్పట్లో నేను నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని ఆయన బ్రాహ్మణోత్తముడు అమెరికా వెళ్ళాము మేము ఇద్దరం కలిసి కాదు ప్రవీణ్ గారు మీరు అని మొదలెట్టాడు ఇక్కడే రామచంద్రాపురం అనుకుంటాను ప్రవీణ్ గారు మీరు ఏంటంటే మీరు అని ఒకటి రెండు సార్లు నన్ను కొంచెం గెలికాడు నేను నేను అంటే నేను చాలా చాలా స్నేహంగా ఉంటాను ఆయనతో కానీ ఆయన దానికి విలువ ఇవ్వాల దానికి చేయండి ఏం కాదు చేయండి అన్నట్లు నా వెంటపడ్డాడు సరే కూర్చో అని చెప్పి ఒకరోజు అసలు నువ్వు ఎలా బ్రా ను నువ్వు నువ్వు ఎలాగ నువ్వు ఎలాగండి బ్రాహ్మణోత్తడివి అని అడిగాను ఎందుకు అనడు నువ్వు అసలు సముద్రాలు దాటకూడదు కదా ఏడు దాటి వచ్చావు ఇప్పుడు ఎట్లయితే నువ్వు అని అడిగా ఆ భావజాలం భావజాలం గురించి మాట్లాడుతున్నా ఏంటండి నేను ఇచ్చింది తినడానికి ఇన్ని క్వశ్చన్లు లేతను అన్నాడు అలా కాదండి మీరు ఇచ్చింది ఊరికే తీసేసుకోవటం కాదు అసలు ఏంటి దాని వెనక ఉంది అని అడిగితే మీరు నాకు ఇది చెప్పారు మరి మీరు మీరు చెప్తున్నది పాటించట్లేదు కదా అని అడిగాను లేదండి మరి మేము చాలా స్పష్టమైన ఇది తింటా అది అని ఏదో చెప్పాడు ఏం తింటారో ఏం కలుపుతారో చెప్పారు సరేనండి నేను కూడా తింటానులేండి ఓ పని చేద్దాం రేపు మా ఇంట్లో బీఫ్ బిర్యానీ వడుతున్నాను వచ్చేయండి అన్నాను ఏంటండి అలా అంటారు మీరు అన్నాడు అంటే భోజనం అండి బాబు మేము తినే భోజనం భలే ఉంటుంది ముక్క తగిలితే సూపరు అన్నాను మీరు ఏ విధంగా ఇది తినడానికి జంకుతున్నారో మీ నిష్ట మీ నిష్టలో ఇది తినకూడదు అన్నది మీ భావన తినరు అలాగే మా నిష్టలో అది తినకూడదు అన్నది భావన దాన్ని అర్థం చేసుకోండి అంతేగాని పెద్దానికి వచ్చి మీరు ఇలా క్వశ్చన్ చేస్తే నేను కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుందని చెప్పాను బీఫ్ బిర్యానీ సూపర్ ఉంటుంది దోశ వేసి పెడతా అన్నాను బీఫ్ వండి దోశ దోశ బీఫ్ ఐ ఏంటండి ఆ కాంబినేషన్ ఏంటంటే నేను అన్నాను భలే ఉంటదండి బాబు ఆయనకి తెలియదు అర్థం కావట్లేదు ఆయనకి సంగటేంటి అంటున్నాడు అంటే కడపక ఒకసారి బీఫ్ వేసుకుని సంగటి వండుకుని దాంట్లో నెయ్యి పోసి తింటే సప్ప సూపర్ ఆయన తట్టుకోలేక చెవులు పూసుకెళ్తే టచ్లోనే ఉన్నాడు ఇంకా రెండే కానీ అర్థం చేసుకున్నాడు ఆయన నన్ను పెస్టర్ చేయటం సో ఫ్రెండ్షిప్ మంచిది ప్రజలను కోల్పోవద్దు కానీ నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నువ్వు రోడ్డు మీద నిలబడి సువార్త చెప్పటం ఎంత ముఖ్యమో నీ ఫ్రెండ్ దగ్గర నిలబడుకొని నేను క్రీస్తును మాత్రమే అనుసరిస్తాను అని చెప్పటం అంతే ముఖ్యం నువ్వు ఆడిచ్చినల్లా తీసుకొని తింటే నువ్వు అది చెప్పటం లేదని అర్థం నీ సాక్ష్యం లేదని అర్థం సో ఒకరిని గెలవటం కోసం అబద్ధం చెప్పక్కర్లేదు సత్యం చెబుతూనే గెలవచ్చు ఆ ప్రయత్నం చేయండి